శ్రీ క్షేత్ర మావినకరే shaniswarasswamy temple చాలా అద్భుతంగా ఉంది ఆ టెంపుల్ ఇదే. రెండో ఆలోచన పెట్టుకోవద్దని మీరు. బెంగళూరులో ఏదైనా మంచి టెంపుల్ చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి, సూపర్గా ఉంటది. ఇంకా అక్కడ స్వామి వెళ్తున్నారు చూడండి, అయ్యప్ప స్వామి. ఆ స్వామికి ఆంజనేయ స్వామికి హైట్ చూసుకోండి ఎంత ఉండదో, అప్పటికి మీరే లెక్కేసుకోండి ఎంత పెద్ద విగ్రహాలు అనేది. చాలా భారీ విగ్రహాలక. ఇంక మేము కార్తీక సోమవారాల్లో వచ్చినాము. మన గరికపాటి గారు చెప్పా, బో ఇంటి యజమాని పోయి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం పెట్టుకోబో మంచి జరుగుతుందని, అందుకే వచ్చిండా ఈడికే. ఈడ చూస్తే దీపాలు ఆల్రెడీ గుడి వాళ్ళు ఆల్రెడీ దేవస్థానం వాళ్ళు దీపాలు ఉన్నాయి ఈయన్నే. మీరు కావాలంటే ఒత్తులు నూనె తెచ్చుకున్నారనుకోండి, మీరే దీపం పెట్టే వచ్చాడు. లేదు లేబ్బా మేమేం తెచ్చేది అవంత అనుకున్నారనుకోండి, ఆ బయటనే మన తెలుగు అంగడి పెట్టుకున్నారు, ఆడ పోయి కూడా మీరు మీ దీపం కొనుక్కోవచ్చు. ఆడ చూడండి ఒంటి కాళ్ళ మీద తపస్సు చేస్తున్నారు కదా, ఆ స్వామి పేరు తెలుసుంటే మాత్రం మీరు కమెంట్ చేయండి బా మర్చిపోకుండా. ఇంకా దీపాల విషయానికి వస్తే బయట మన తెలుగు వాళ్ళు పెట్టుకున్నారు బా దీపమా, దీపాలు అన్నీ ఉన్నాయి, పూజ సామాగ్రి అంతా. ఆ దీపము ప్లస్ మూడు అరవై మూడు వందల అరవై ఐదు ఒత్తులు నూనె అంతా కలిపితే యాభై రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు. మీకు నూనెతో కావాలన్నా నూనెతో ఇస్తారు, లేదంటే నెయ్యి కావాలన్నా నెయ్యి పోసిస్తారు బా. అంతే ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది అంతే. ఇక్కడ చూడండి మనం స్వామి ఎంత పెద్ద విగ్రహమో చూడండి. ఇప్పుడు ఎంత అక్కడ ఒక స్వామి పూజ చేసుకుంటున్నారో, స్వామి వారి పాదాల దగ్గర ఉన్నారు చూడు కదా, ఎంత హైట్ ఉన్నదో చూడండి. చాలా భారీ విగ్రహం కా ఇదే. ఏం చేసినా ఆ ఒక విగ్రహం కోసం అంత దూరం వచ్చేది అంటారా? అట్లేం లేదు లెక్క. ఆ ఒక విగ్రహమే కాదు, మనకి ఇక్కడ ఈశ్వర స్వామి ఉండాడు, ఆ పక్కన అప్పుడే చూపించులా ఆంజనేయ స్వామి ఉండాడు. ఇక్కడ చూడండి ఇంకొకటి చెప్తాను, దాన్ని దానికి చెప్పే ముందు ఇక్కడ చూడండి ఇది నేనేదో వాటర్ ఫాల్స్ లాగా అనుకోబోతారు మీరు. ఇది శివలింగం ఇది. అది మేబీ నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ లోపలికి పోయేదానికి ఏమైనా ఇబ్బందో లేదంటే క్లీనింగ్ ఏమైనా కొంచెం సమస్య నాకు అర్థం కాదు, కానీ ఎందుకు అది దాన్ని వదిలేస్తుంటారు పూజలు చేస్తుండలా. ఇంక ఇవి కొత్తగా పెట్టినారక సుబ్రహ్మణ్య స్వామి, ఆ పక్క వినాయక స్వామి, ఇవి కొత్తగా కట్టినారు. అంటే తండ్రి వెనకన తండ్రి ఉన్నారు, శివయ్య ఉన్నారు. దానికి ముందులోనే మనకి రెండు విగ్రహ గుళ్ళు కట్టున్నారు. ఇవి రీసెంట్గా కట్టినారు. మనకు సుబ్రహ్మణ్య స్వామి చూడండి, నెమలి వాహనం పైన ఉన్నట్టు నల్ల రాతితో చేసి పెట్టినారు. ఇవి ఇంకా జరగాల్సిన వర్క్ జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడ మనకి ఆది ఆది దైవం మన వినాయక స్వామి బా, ఈయనది కూడా సేమ్ అదే నల్ల రాతితోనే చేసి పెట్టుండారు. చాలా అద్భుతంగా ఉండదు బా. ఇది ఇంకా ఇది ఇంకా కొంచెం ఫై ఫినిషింగ్ వచ్చిందంటే ఇంకా సూపర్గా ఉంటుంది. దాన్ని ఇప్పుడేం ఇంకా ఉంది కానీ అది ఇది చూడండి. ఇప్పుడు ఈ పక్క ఒక పక్క వినాయక స్వామి, ఒక పక్క సుబ్రహ్మణ్య స్వామి, ఆ పక్క మన స్వామి మెయిన్ అట్లా బా. ఇది చూడండి ఎంత పెద్ద విగ్రహం బా. మీరు ఒకసారి నాడు పూజారి కూడా ఉన్నారు చూడండి, ఆయనకి ఆ విగ్రహానికి ఎంత హైట్ ఉన్నారు అప్పటికి మీరే అర్థం చేసుకోండి. చాలా భారీ విగ్రహాలు బా. శ్రీరామ జై శ్రీరామ. ఇంకా జై శ్రీరామ్ అంటే తెలిసిపోయిందే కదబ్బా. ఇంకేమి రామ బంటో మన హనుమ కూడా ఉన్నాడు, ఏమి ఇబ్బందిలే. పాదాలు దండం పెట్టుకుని అంత మంచి జరగాలనేసి.
ఈ రాముల వారి పాదాలు బా. ఇంకా రాముల వారి పాదాలు కొద్దిగా ముందు కల్నే మనకి వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు నామాలు ఉన్నాయి. ఇంకా ఒకటి వెనకాలనే మనకి ఆంజనేయ స్వామి చూడండి ఎంత భారీ విగ్రహము, చాలా అద్భుతంగా ఉంది కా. మీరు రండి ఒకసారి. ఇంక ఏంది సినా ఈ రెండు విగ్రహాలు అంటే ఈ రెండే కాదు, ఇంకా మనకి దీనికి ఆంజనేయ స్వామికి ఎదురుగానే మనకి సాయిబాబా మందిరం ఉంది. దాని పక్కలోనే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది. ఇంకా శనీశ్వరుడు ఉన్నారు కా. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళినాం, మధ్యాహ్నం టైంలో వెళ్ళినాం. ఇంకా మధ్యాహ్నం టైంలో పోతే ఆ ఎరక గుళ్ళు రెండు క్లోజ్ చేసేస్తున్నారు. ఏంది ఆ వెంకటేశ్వర స్వామి గుడి, సాయిబాబా గుడి, లేదంటే అవి కూడా తీసుంటున్నాం. చాలా అద్భుతంగా ఉన్నది. మీరు రెండు ఆలోచన పెట్టుకోవద్దండి, ఏంది ఒకటే అనుకోవద్దండి. చూడండి ఎట్లా చూసేదానికి భలే ముచ్చటగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత అద్భుతంగా అట్రాక్టివ్గా ఉన్నాడు ఆంజనేయ స్వామి. నాకైతే భలే నచ్చింది బా ఈ చిన్న విగ్రహమా. మీరు ఇవేం మనసులో పెట్టుకోవద్దండి కా. మన ఆంజనేయ స్వామి ఒకటే కాదు కానీ అందరూ ఉండారు దేవుళ్ళు అందరూ. ఒకసారి రండి.
స్వామి. ఈసారి ఆ పక్క పోయినాను, ఆ సాయిబాబా మందిరాన్ని వెంకటేశ్వర స్వామి గుడి రెండింటిని వీడియో తీసి పెట్టేస్తాను. మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్, షేర్, లైక్ అంతే. ఉంటాను, ఉంటాను కా, భద్రం.